నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం కైవల్యారెడ్డి, ఆనమ్మన్న కుమారుడు రంగ మయూర్ రెడ్డి ఆత్మకూరు పట్టణంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా బరిలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆనంద్ కుమార్తె కైవల్యారెడ్డి, ఆనమన్న కుమారుడు రంగ మయూర్ రెడ్డి పట్టణంలోని మెయిన్ బజార్ ఓటర్లను కోరారు. మెయిన్ బజార్ సోమశిల రోడ్ సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రంగమయూర్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి ఆనంతోనే సాధ్యమని, ఆనం రామనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు తప్ప మరేమీ అభివృద్ధి కనిపించడం లేదని, ఆనం రామనారాయణ రెడ్డికి మరో అవకాశం ఇవ్వమని తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో, దుమ్ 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 ఉంటదాం. పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణము.
జయ హో ఆనం, మా అందరికీ నువ్వంటే ప్రాణం.
తడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై. నిన్నావే
పదంలో నడిపె నేత మన రామన్న, ఆత్మకూరుని ప్రగతి పదంలో నడిపె నేత మన రామన్న.
మన ఎన్టీఆర్ ఆశయాల ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసిన సోమశిల జలాలను రప్పించిన భగీరథుడు.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో నేను, మా సోదరి కైవల్య ఇద్దరం కూడా కలిసి జనసేన బీజేపీ నాయకులతో, తెలుగుదేశం పార్టీ మిత్రులతో అందరం కలిసి కార్యకర్తలం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా ఈరోజు ఆత్మకూరు పట్టణంలో చేయడం కూడా జరిగింది. విశేషమైన స్పందన, ఎవరిని కలిసినా వాళ్ళ కళ్ళల్లోని ఆ యొక్క ఆతృత, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తుందా, మళ్ళీ మన ఆత్మకూరుకి పునర్వైభవం 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క స్వాగతాలు మేము చూస్తుంటే మాకు అనిపిస్తుంది, ఎందుకు ఆ భగవంతుడు ఆత్మకూరుకి మమ్మల్ని దూరం చేశాడు ఇంతకాలం అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. 10 సంవత్సరాల ముందు ఉంటున్నటువంటి అభివృద్ధి ఈరోజు ఎక్కడుంది? ఈ 10 సంవత్సరాల పాటు ఎదురు చూసాం. ఒకటికి 4 సార్లు ఎన్నికలలో వాళ్ళని పోటీ చేసినందుకు వాళ్ళకి స్వాగతం పలికాం. కానీ ఏం చేశారు ఈరోజు అని చెప్పి ఈరోజు జనాలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కనీసం 10 సంవత్సరాల క్రితం మేము వేసిన రోడ్లకి ప్యాచ్ వర్క్లైనా వేసారా వేయలేదా వీళ్ళు అనే అనుమానం కలిగేటట్టుగా మళ్ళీ అభివృద్ధి మొదలు కావాలంటే ఇక్కడ ఆనం రామనారాయణ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి కూడా ప్రజానికానికి అందరినీ కూడా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా పార్లమెంట్కి డైరెక్ట్ ఓటింగ్ అధికారం లేకుండానే ఎవరు అడిగినా కానీ దాహాతిని తీర్చేదానికి, విద్యని బోధించేదానికి మరియు దైవ కార్యక్రమాలు చేసేదానికి అన్నిటికీ కూడా తన వంతు సహాయం చేశాడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని కూడా ఈ రోజు ఉంటున్నటువంటి అధికార పార్టీ దూరం చేసుకోవడం నిజంగా చాలా దారుణమైన విషయం. మరి అటువంటి వ్యక్తి ఆయన విద్యావేత్త, వ్యాపారవేత్త, రాజకీయానికి ఆయన సంపాదించుకునే దానికి రాలే, ఉన్న దాంట్లో కొంచెం భగవంతుడి మీద భక్తితో ప్రజలకి సేవ చేసేదానికి వచ్చాడు. మరి అటువంటి వ్యక్తులను కూడా